సైదాపురం మండలం గ్రామీణ పేద ప్రజలకు కంటి వ్యాధులకు గురైన వారికి ఉచిత కంటి పరీక్షలు వైద్య శిబిరంను సైదాపురంలో బంధువులు, స్నేహితులు ఉండటంతో బాబుల ఆద్వర్యం లో సుశీల నేత్రాలయ సూపర్ స్పెషాలిటీ సౌజన్యంతో వైద్య శిబిరంను ఆదివారం ఏర్పాటు చేశారు.
సుశీల నేత్రాలయ సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రి వైద్యులు కంటి రోగులకు ఉచిత వైద్య సేవలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన బాబులు మాట్లాడుతూ సుశీల నేత్రాలయం సూపర్ స్పెషాలిటీ ఆధ్వర్యంలో 120 మంది రోగులకు చికిత్స అందించారు. శస్త్రచికిత్స అవసరమైన రోగులకు సుశీల నేత్రాలయ సూపర్ స్పెషాలిటీలో నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమం సర్పంచ్ వెందోటి శారద, కె రమేష్, ఉప సర్పంచ్ బొలిగల్ల శివ, నాయకులు సాంబయ్య, రోగులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు బాబులు. నేను వెంకటగిరి మండలంలో ఉంటాను. ఇక్కడ ఈ 10th class ఇక్కడే చదువుకున్నాను. ఈ గ్రామ పెద్దలు, ఈ వైస్ ప్రెసిడెంట్ బొలుగల శివాని, మా బంధువులు వెంకటేశ్వర్లని, పంచాయత్ ప్రెసిడెంట్, ఇంతకుముందు ఈ పంచాయత్ ప్రెసిడెంటు, ఇంతకుముందు మండల పనిచేసిన మన్నారపు రవి వాళ్ళ సహకారంతో ఈ గ్రామం ప్రజల కోసం కన్ను చెకప్ చేసుకునే క్యాంపుని ఏర్పాటు చేశాము. ఈ క్యాంపును వచ్చి సైదాపురం మండలం లేదా గ్రామ ప్రజలు ఎక్కువ మంది వచ్చేసి ఈ క్యాంపుని వచ్చేసి ఉపయోగించుకోవాలనేసి కోరుతున్నాము. ఈ యాక్చువల్గా ఈ ఏరియా ప్రజలు, ఈ ఏరియా ఆర్థిక పరిస్థితులు లేకుంటే వ్యవసాయ పరిస్థితులు మాకు అన్నీ తెలుసు కాబట్టి ఇక్కడ ప్రజలకు కొంచెం సహాయం చేయాలనే ఒక దీనితో 50% డిస్కౌంట్తో అద్దాలు వచ్చేది 50% డిస్కౌంట్తో ఇక్కడ ఇప్పిస్తున్నాము. ఇక్కడున్న పేద ప్రజలు నెల్లూరుకో తిరుపతికో పోయేసి చెకప్ చేసుకోవాలంటే కూడా ఒక మనిషి తీసుకుపోయి దానికి ఒక 400-500 ఖర్చులు పెట్టి మళ్ళీ అక్కడ ఆపరేషన్ చేయాలంటే ఏమీ లేకుండా ఉంటే ఇబ్బంది వస్తుంది అనేసి ఆ చెకప్ అంతా ఇక్కడ ఫ్రీగానే చేయించి, అద్దాలు కావాల్సిన వాళ్ళకి ఇక్కడే 50% డిస్కౌంట్ ఇక్కడ చేయించి, ఆపరేషన్ కావాలంటే ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తుకొని వస్తే నెల్లూరులో సుశీల హాస్పిటల్లో ఫ్రీగా ఆపరేషన్ చేసి ఇక్కడి నుంచి వ్యాన్లో తీసుకుపోయి మళ్ళీ 3 రోజులు అయిన తర్వాత తీసుకొని వచ్చి మండల కేంద్రం అయిన సైదాపురంలోనే వదిలిపెడతారు. సో ఈ మంచి అవకాశాన్ని గ్రామ లేకుంటే మండల ప్రజలు ఎక్కువ మంది ఉపయోగించుకొని ఈ ఐ క్యాంప్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.